ప్రకాశం జిల్లా కనిగిరిలో ఎంఎస్ఎంఈ పార్కును ప్రారంభించిన ముఖ్యమంత్రి చంద్రబాబు Pawan Kalyan, లోకేశ్ల పనితీరులపై ప్రశంసలు కురిపించారు. గత పదిహేడు నెలలుగా కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలకు Pawan Kalyan పూర్తి సహకారం అందిస్తున్నారని, లోకేష్ పారిశ్రామిక అభివృద్ధికి పట్టువదలని విక్రమార్కుడిలా కృషి చేస్తున్నారని అన్నారు. రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని, ఈరోజు యాభై పార్కులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు జరిగాయని సీఎం తెలిపారు. మొత్తం పదిహేడు జిల్లాల్లో ఎనిమిది వందల అరవై ఎనిమిది ఎకరాల్లో ఎనిమిది వందల డెబ్బై మూడు కోట్ల ఖర్చుతో ఈ పార్కుల నిర్మాణం అవుతున్నాయి. వీటిలో పదిహేను వందల తొంభై ఏడు సంస్థలు కార్యకలాపాలు ప్రారంభించనున్నాయి. అదనంగా ఇరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులతో ముప్పై ఎనిమిది మెగా ఇండస్ట్రీ యూనిట్లను కూడా వర్చువల్గా ప్రారంభించారు. చంద్రబాబు మాట్లాడుతూ, గత పదిహేడు నెలల్లో పది లక్షల కోట్లకు పైగా పెట్టుబడులను ఆకర్షించామని, విశాఖలో జరగనున్న సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్లో మరో పది లక్షల కోట్ల పెట్టుబడులు ఒప్పందాలు కుదరనున్నాయని తెలిపారు. ఈ విజయానికి కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా పవన్, లోకేష్ల కృషే కారణమని అన్నారు. పెట్టుబడులు పెట్టడం కోసం పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నారని చంద్రబాబు తెలిపారు.